సాయి బంధువులందరికీ ఇదే నా ప్రణామం. ఈరోజు ఆధునిక జీవితాలకు సాయిబాబా బోధించిన ధ్యాన సాధనల గురించి తెలుసుకుందాం. ఓం సాయిరాం. ఆధునిక జీవితం వేగంగా మారిపోతున్న ఈ రోజుల్లో మనం మనశ్శాంతి కోల్పోవడం సహజమే. ఒత్తిడి, ఆందోళన, భయం ఇవన్నీ మనం ప్రతిరోజు ఎదుర్కొంటున్నవే. అలాంటి వేళ మన హృదయాన్ని ప్రశాంతంగా ఉంచేందుకు, మన ఆత్మబలాన్ని పెంచేందుకు శ్రీ సాయిబాబా బోధించిన ధ్యాన మార్గాలు ఎంతో ఉపయోగకరంగా ఉంటాయి. ఈరోజు మనం సాయిబాబా బోధించిన మూడు ముఖ్యమైన ధ్యాన సాధనలను తెలుసుకుందాం. ఇవి ఆధునిక జీవితానికి సరిపోయే విధంగా తేలికగా ఆచరించదగినవి. మొదటిది నామస్మరణ ధ్యానం, చాంటింగ్ అండ్ మెడిటేషన్. సాయిబాబా చెప్పిన ప్రాముఖ్యత. ఓం సాయినాథాయ నమః వంటి భక్తినామాలను మౌనంగా కానీ బృందంగా కానీ జపించడం వల్ల మనసు ఒకే దిశలో నిలిచిపోతుంది. సాయి సచ్చరిత్ర సూచన. అధ్యాయం 3. బాబా జీవితాన్ని రచించిన హేమాడ్ పంత్ ధ్యానంతో సాయినాథ అని నామస్మరణ చేయడంలో అమితమైన శాంతిని అనుభవించాడు. బాబా కూడా భక్తులకు ఎల్లప్పుడూ నామస్మరణ మీదే దృష్టి పెట్టమని చెప్పేవారు. ఎలా చేయాలి? ప్రతిరోజు కనీసం 10 నిమిషాలు సాయిబాబా నామాన్ని జపించండి. ముక్తకంఠంగా లేదా మౌనంగా మనసులో పలకడం, శ్వాసపై దృష్టి పెట్టి నిదానంగా పునరావృతం చేయడం. ఇలా చేయడం వల్ల మనకు ఆత్మస్థైర్యం పెరుగుతుంది, ఆందోళన తగ్గుతుంది, భయాలు దూరమవుతాయి. రెండవది నిశ్చల లేదా నిశ్శబ్ద ధ్యానం, సైలెంట్ స్టిల్నెస్ మెడిటేషన్. శాంతంగా, ప్రశాంతంగా. సాయిబాబా జీవితంలో ఉదాహరణ. షిరిడీలో బాబా ఎక్కువసేపు మసీదులో శాంతిగా కూర్చుని ఉండేవారు. ఆయన మాటలతో కాదు, నిశ్శబ్దంతోనే భక్తుల హృదయాలతో మాట్లాడేవారు. వారికి శాంతిని ప్రసాదించేవారు, చేసేవారు. సాయి సచ్చరిత్ర సూచన. బాబా మసీదులో ఉదయాన్నే లేచి కూర్చుని చాలాసేపు మౌనంగా ధ్యాన స్థితిలో ఉండేవారు. ఆయన ముఖంలో కనిపించే ప్రశాంతత భక్తుల హృదయాలలో శాంతిని కలిగించేది అని సాయి సచ్చరిత్రలో చెప్తారు. ఎలా చేయాలి? ప్రతిరోజు 5-10 నిమిషాలు కళ్ళు మూసుకుని ఎటువంటి ఆలోచనలు లేకుండా శాంతంగా కూర్చోవడం, శ్వాస పట్ల పూర్తిగా దృష్టి పెట్టడం, శరీరాన్ని మరియు మనస్సును తేలికగా ఉంచడం. దీని ద్వారా అంతర్ముఖత పెరుగుతుంది. మనలో మనల్ని పరిశీలించుకోగలుగుతాం. మనసు స్థిరంగా మారుతుంది. ఆత్మశుద్ధి కలుగుతుంది.
ఇక మూడవది సేవే ధ్యానం, మెడిటేషన్ త్రూ సర్వీస్. సాయిబాబా బోధన. పరోపకారం మానవ ధర్మం. బాబా ప్రతి పనిలో భక్తిని, సేవాభావనను కలిపేవారు. ఆయన భక్తులకు కూడా అదే ఉపదేశించేవారు. సాయి సచ్చరిత్ర సూచన అధ్యాయం 27. బాబా స్వయంగా దరిద్ర నారాయణులకు, దైన్యంగా ఉన్న భక్తులకు భోజనం అందించేవారు. ఈ చర్యను వారు ధ్యానాత్మకంగా చేసేవారు. బాబా మాటలలోనే దేవుడిని సేవించాలి అంటే మానవత్వాన్ని సేవించాలి. ఇది ఎలా చేయాలి? కుటుంబ సభ్యులకు, పక్కవారికి, అవసరమైన వారికి సాయపడటం. ప్రతి సేవాక్రియను ధ్యానంగా భావించి చేయడం. ఇంకెవరి కోసమైనా భోజనం తయారు చేయడం, ఎవరికైనా సహాయం చేయడం, ఇవన్నీ సేవా ధ్యానంలో భాగాలే. దీని ప్రభావం వల్ల హృదయం నర్మంగా అంటే రహస్యంగా మారుతుంది. మన భేషజాలు అంటే ఈగోలు తగ్గుతాయి. మనిషి లోతైన ఆనందాన్ని అనుభవిస్తాడు. ఇక ముగింపు ఏంటంటే, ఈ ఆధునిక కాలంలో ధ్యానం అనేది కేవలం ఒక పద్ధతి కాదు, అది మన ఆత్మకి ఆధ్యాత్మిక ఆహారం. నామస్మరణ ధ్యానం, నిశ్చల ధ్యానం, సేవా ధ్యానం, ఇవన్నీ మన జీవితానికి సరిపోయేలా సరళంగా, ప్రభావవంతంగా ఉంటాయి. ప్రతిరోజు కొద్దిసేపు ఈ ధ్యానాలలో ఏదో ఒకదాన్ని సాధన చేద్దాం. బాబా ఆశీస్సులతో మన జీవితాన్ని ప్రశాంతంగా, శక్తివంతంగా మార్చుకుందాం. ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. సర్వం శ్రీ సాయినాథార్పణమస్తు. స్వస్తి.